సార్ నాగేశ్వరరావు గారు, అయితే ఇక్కడ రాజ్యాంగబద్ధంగా మనం హక్కుల గురించి ఒకసారి అనుకుంటే కోర్టు ముందు ఎవరైనా ఒకటే, అందరూ ఒకటే అని చెప్పేసి ఇప్పుడే మీరు అన్నారు కదా. అయితే common civil code, uniform common civil code U C C ఎందుకు చాలామంది వ్యతిరేకిస్తున్నారు? దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అది వ్యతిరేకించడం వాళ్ళని అడగాలి, నన్ను అడిగితే నేనేం చేయగలను?
మీ అభిప్రాయం అడుగుతున్నాను నేను, అందుకోసమే.
నేనే వ్యతిరేకించడం లేదు, నేను ఉమ్మడి పౌరస్మృతి ఉండాలని కోరుకుంటాను. అయితే యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలి అని గట్టిగా నమ్మే వ్యక్తుల్లో నేను ఒకరిని. అయితే యూనిఫామ్లీ ఈక్వల్ సివిల్ కోడ్ ఉండాలి, యూనిఫామ్లీ అన్ఈక్వల్ సివిల్ కోడ్ ఉండొద్దు.
అంటే రెండింటికి డిఫరెన్స్.
యూనిఫామిటీ అంటే ఏంటి? యూనిఫామిటీ అంటే అర్థం అందరూ పొట్టి వాళ్ళున్నా యూనిఫామే, అందరూ పొడుగైన వాళ్ళున్నా యూనిఫామే, అందరూ మంచి వాళ్ళైనా యూనిఫామే, అందరూ చెడ్డ వాళ్ళైనా యూనిఫామే. అందువల్ల యూనిఫామిటీకి ఎప్పుడు కూడా ఆదర్శం కాదు. యూనిఫామ్గా మంచిదై ఉండాలి, యూనిఫామ్గా ఈక్వల్ అయి ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకు గోవా యూనిఫామ్ సివిల్ కోడ్లో కొడుకు పుట్టకపోతే, లేదు పలానా వయసు వరకు పిల్లలు పుట్టకపోతే ఇంకో పెళ్లి హిందువు కూడా చేసుకోవచ్చు. ఒక ఆడకూతురు తండ్రిగా నేను అంగీకరిస్తాను దీన్ని. కొడుకు పుట్టడానికి స్త్రీకి సంబంధమే లేదు, ఇది వైద్యశాస్త్రం చెప్తోంది. కానీ స్త్రీని శిక్షిస్తాం యూనిఫామ్ సివిల్ కోడ్ మీద పేరిట అంటే దీన్ని అంగీకరించుదామా? అంటే స్త్రీకి హక్కులు లేని యూనిఫామ్ సివిల్ కోడ్ నాకు అవసరం లేదు. స్త్రీ పురుష సమానత్వాన్ని ఇచ్చే యూనిఫామ్ సివిల్ కోడ్ కావాలి, మానవుల మధ్య సమానత్వాన్ని ఇచ్చే యూనిఫామ్ సివిల్ కోడ్ కావాలి. అందువల్ల యూనిఫామ్లీ ఈక్వల్ సివిల్ కోడ్ కావాలి. యూనిఫామ్ ఇక్కడ పండితులు చాలామంది ఉన్నారు కనుక నాకు ఓ సందేహం వచ్చింది, మీరు చెప్పాలి. నేను చాలా మా ఇంట్లో నోములు ఆయన అందరి ఇళ్ళలాగానే వ్రతాలు జరుగుతాయి. చాలా సందర్భాల్లో స్త్రీలు వ్రతాలు నోములు చేస్తుంటారు. ఎందుకు? పాపం వారి కొరకు చేయరు, వారి భర్త పిల్లలు బాగుండాలని చేస్తారు. నేను ఒకరోజు అడిగాను, మా నా భార్య బాగుండేలా నాకేమైనా వ్రతం ఉందా, నేను చెయ్యాలని కోరుకుంటున్నాను అని. నిజంగా కోరుకుంటున్నాను. నాకెవరూ సమాధానం చెప్పలే ఇప్పటి వరకు, చెబితే సంతోషిస్తాను. నా భర్త బాగుండాలని స్త్రీ వ్రతం చేసినప్పుడు భార్య బాగుండాలని పురుషునిగా నేనెందుకు వ్రతం చేయకూడదు? నాకెందుకు ఉండకూడదు కోరిక? సో దీని సమానత్వం అందామా? ఏమైనా మానవీయత కదా. అలా ఏదైనా ఉంటే చెప్పండి, ఉంటే దాన్ని మించిన ధర్మం ఇంకోటి లేదు, నేను ఒప్పుకుంటాను.